ఎమ్మెల్సీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. అధికార తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ తరపున ఒంగోలు ఎంపీ స్థానానికి ఆయన పోటీ చేయనున్నారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించిన ఆయన వివరాలను వెల్లడించారు. రేపు ఉదయం మాగుంట శ్రీనివాసులు రెడ్డి జగన్తో భేటీ కానున్నారు. జగన్ సమక్షంలోనే ఆయన వైసీపీ కండువా కప్పుకుంటారని మాగుంట అనుచరులు చెబుతున్నారు. ఆశించిన గుర్తింపు రాకపోవడంతోనే ఆయన పార్టీ మారినట్టుగా తెలుస్తోంది. ప్రకాశం జిల్లా టీడీపీ కార్యక్రమాల్లోనూ ఆయన గత కొంతకాలంగా అంటీ ముట్టనట్టుగానే ఉన్నారు. కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చిన ఆయన ఎమ్మెల్సీ పదవితో పాటు మంత్రి పదవిని కూడా ఆశించారు. అయితే చంద్రబాబు కేవలం ఎమ్మెల్సీ ఇచ్చి సరిపెట్టడంతో గత కొంతకాలంగా ఆయన అసంతృప్తిగా ఉన్నారు. తాజాగా మాగుంట పార్టీ మారుతుండడంతో ప్రకాశం జిల్లా టీడీపీలో కల్లోలం మొదలైంది.
సార్, స్పెషల్ ఫ్లవర్స్ బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి కాకపోతే ఆమ్స్టర్డామ్ నుంచి తీసుకురావయ్యా, ఏం పర్లేదు.
Okay sir.
Kakinada కాజాలు, బందర్ నుంచి లడ్డూలు.
బెంగాల్ నుంచి రసగుల్లా, కాశ్మీర్ నుంచి హల్వా, ఏం తగ్గినా ఊరుకోను.
అయితే మావయ్య, కంచి, ధర్మవరం, బనారస్, ఉప్పాడ అన్ని ఊళ్ళకి వెళ్దామా?
ఓకే బంగారం, అరగంటలో అన్ని ఊళ్ళు చుట్టేద్దాం.
అన్ని ఊళ్ళా?
అయితే నగలు కొనడానికి జైపూర్, కాల్కటా, ముంబై, చెన్నై కూడా వెళ్దామా?
ఎస్, వెళ్దాం. సిఎంఆర్కి. ఏ ఊర్లో తయారయ్యే చీరైనా, ఏ ఊర్లో తయారయ్యే నగైనా మన సిఎంఆర్లో ఉండాల్సిందే. అందుకే కదా నీకు నాకు సిఎంఆర్ అంటే అంత అభిమానం.
Thanks మావయ్య, నీకు ఇంకా సిఎంఆర్కి.
Thousands of varieties, hundreds of styles at most reasonable prices. C M R Shopping Mall, Andhra Pradesh.